అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, లడ్డూ వివాదం, సిట్ బ్రేక్లపై డీజీపీ రియాక్షన్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల లడ్డూ అంశంపై సిట్ దర్యాప్తు నిలిపివేతపై డీజీపీ ద్వారకా తిరుమలరావు స్పందించారు. దర్యాప్తును తాత్కాలికంగా మాత్రమే నిలిపివేస్తున్నట్లు స్పష్టం చేశారు ఆయన. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించిన ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడారు. తిరుమల లడ్డూ అంశంపై కేసు తీవ్రత వల్లే సిట్ వేయాల్సి వచ్చింది. అయితే సుప్రీంకోర్టులో తిరుమల లడ్డు అంశంపై విచారణ జరుగుతోంది. అందుకే దర్యాప్తును ఆపుతున్నాం. తదుపరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విచారణ ఉంటుంది అని తెలిపారు ఆయన. తిరుమల లడ్డు అంశంపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై నిన్న విచారణ జరిగింది. ఆ టైంలో సిట్ లేదంటే స్వతంత్ర దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేయించే అంశంపై అభిప్రాయం తెలియజేయాలని సొలిసిటర్ జనరల్ను ద్విసభ్య ధర్మాసనం కోరింది. అక్టోబర్ మూడవ తేదీన తదుపరి విచారణ టైంలో ఈ అంశంపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా మొదటి రోజు ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అలాగే ఐదవ రోజు గరుడ వాహన సేవ రోజున అదనపు భద్రత ఏర్పాట్లు చేస్తాం. బ్రహ్మోత్సవాల కోసం నాలుగు వేల మంది పోలీసుల సిబ్బందిని మోహరిస్తున్నాం. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. మొబైల్ డివైస్ ఫింగర్ ప్రింట్ ఏర్పాట్లతో అనుమానితుల్ని గుర్తిస్తాం. రెండు వేల ఏడు వందల సీసీ కెమెరాలతో పాటు అదనంగా బాడీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. సోషల్ మీడియాలో తప్పులు వార్తల ప్రచారం కాకుండా నిఘా ఉంచుతాం. గ్యాలరీలో రెండు లక్షల మంది భక్తులు వీక్షించే అవకాశం ఉండగా అదనంగా ఎనభై వేల మంది భక్తులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యూ లైన్ల ద్వారా అనుమతిస్తాం. మొత్తం రెండున్నర లక్షల మంది ప్రయాణించేలా గరుడ సేవ రోజున RTC బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. భక్తులు RTC బస్సులో ప్రయాణిస్తేనే సౌకర్యవంతంగా ఉంటుందని ఆయన అన్నారు. అలాగే దసరా సందర్భంగా RTC బస్సుల్లో అదనపు ఛార్జీలు ఉండబోవనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.